హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో ముఖ్యంగా బెల్లం, బీట్రూట్, రాగిపిండి, అలాగే సగ్గుబియ్యాన్ని యూజ్ చేసి ఈ రెసిపీని చేస్తున్నాను. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే ఇందులో ఎలాంటి పంచదార, మైదా పిండి ఇలాంటి ఏమీ యూజ్ చేయకుండా ఈ నాలుగింటిని యూజ్ చేసి చేస్తున్నానండి. ఒకసారి మీరు ఇలా చేసి వీటిని డైలీ తిన్నారంటే మీకు ఐరన్, కాల్షియం లోపం అనేది ఎప్పుడూ ఉండదండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో తయారీ విధానాన్ని చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక రెండు బీట్రూట్ని తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలను అయితే ఈ విధంగా మిక్సీ జారులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక ఫైన్ పేస్ట్లా చేసుకోండి. చూసారా, ఈ విధంగా పేస్ట్ని అయితే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం వడగట్టుకోవాలండి. చూసారా, ఇలా ఒక జల్లెడని తీసుకొని ఈ విధంగా అయితే వడగట్టుకుంటున్నానండి. మీ దగ్గర టీ జాలి ఉంటే టీ జాలితో, లేదంటే కాటన్ క్లాత్తో అయినా వడగట్టుకోవచ్చు. నేనైతే జల్లెడలో అయితే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి జల్లెడని తీసుకొని వడగట్టుకుంటున్నాను. మీకు ఎలా వీలు ఉంటే అలా వడగట్టుకోండి. ఇదైతే చాలా మనకి మంచిది కదండి బీట్రూట్ అయితే. డెలివరీ ముందు, డెలివరీ తర్వాత మనకి ఫోలిక్ యాసిడ్ అని, కాల్షియం అని ట్యాబ్లెట్స్ అయితే రాస్తూ ఉంటారు doctors. Calcium, folic acid tablets వాడకుండా వాటి ప్లేస్లో ఇలాంటివి రిప్లేస్ చేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది కదండి. అలాగే మనకి ఫోలిక్ యాసిడ్, కాల్షియం లోపం లేకుండా చాలా నీట్గా హెల్తీగా ఉంటాము. ఈ విధంగా జ్యూస్ని అయితే మనం తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత one and half teaspoon నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే అడుగు పట్టకుండా స్వీట్ అనేది నీట్గా వస్తుంది. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత మనం పక్కన ఆల్రెడీ పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని వేసుకోండి. ఈ బెల్లం కొలత వచ్చేసి టూ కప్స్ అండి. టూ కప్స్ బీట్రూట్స్ని తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. బీట్రూట్ ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత బెల్లాన్ని వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే వేయండి. బెల్లం కరగాలి కదా, అలాగే కొద్దిగా ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకున్న ప్రాబ్లం లేదండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత బెల్లం మొత్తం కరిగే వరకు వీటిని బాగా మరిగించుకోండి.
చూసారా, ఈ విధంగా బెల్లం కరుగుతూ ఉండగా అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకుని వేసుకుంటున్నానండి. సగ్గుబియ్యం నానితే వేగంగా ఉడికిపోతుంది కాబట్టి ఒక అరకప్పు వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని నీట్గా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సగ్గుబియ్యం ఉడికిపోతుంది, అలాగే బెల్లం మొత్తం కరిగిపోతుందండి. ఈ విధంగా కంప్లీట్గా సగ్గుబియ్యం బెల్లం కరిగి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ఇందులో బీట్రూట్ జ్యూస్ని అయితే పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో ఒక అరకప్పు వరకు సోడి పిండి అంటే రాగి పిండిని కలిపి ఆ వాటర్ని అయితే వేసుకోవాలండి. నేను కళాయి మార్చాను అనుకుంటున్నారా, నాకు ఆ కళాయిలో సరిపో సరిపోలేదండి, కాబట్టి కళాయిని అయితే చేంజ్ చేసుకున్నాను. అంతేనండి, ఇంకేం లేదు. చెప్పాను కదండి, బీట్రూట్ జ్యూస్లో మనం రాగి పిండిని కలుపుకొని ఉంచుకోవాలని ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు రాగి పిండి నేను అరకప్పు తీసుకున్నాను. మీకు స్వీట్ అనేది రెడ్ కలర్లో రావాలి అంటే ఒక పావు కప్పు వరకు తీసుకోండి, లేదు అంటే అరకప్పు వరకు తీసుకోండి. రాగిపిండి ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే కలర్ అనేది రాగిపిండి కలర్లో వచ్చేస్తుంది. అంతేనండి, ఇంకేం లేదు. స్వీట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలపాలండి. మనం రాగిపిండిని యూజ్ చేసాం కాబట్టి కలపకపోతే ఉండలు కట్టేస్తుంది, కాబట్టి కంటిన్యూస్గా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ కలిపామంటే చిక్కబడిపోతుందండి. రాగిపిండి అనేది చాలా వేగంగా ఉడికిపోతుంది కదా, కాబట్టి వేగంగానే చిక్కబడిపోతుంది. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎందుకు వేస్తామంటే ప్యాన్ నుండి సెపరేట్ అవ్వాలి కదండి, వాటి కోసం అయితే నెయ్యిని యూజ్ చేస్తామండి. నెయ్యి వేయడం వల్ల చాలా మంచిది కదండి, నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ బదులుగా నెయ్యిని యూజ్ చేస్తే హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే ప్యాన్ నుండి మనకు సెపరేట్ అవుతూ ఉంటుందండి. అలాగే పైకి ఈ విధంగా కొద్దిగా బుడగలు బుడగలుగా వస్తుంటాయి. వీడియోలో చూస్తుంటే కొద్దిగా మీకు అర్థమవుతుంది కదండి. అలా వస్తుండగా మరొక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకోండి. టోటల్గా ఒక ఫైవ్ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ప్రాబ్లం అయితే ఏం లే ఉండదండి. చూసారా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా స్పూన్కి డ్రాప్స్ ఉన్నాయని స్పూన్ అలా పెట్టేశానండి. ఆ డ్రాప్స్ పడుతుండగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను.
రాగి పిండిని నేను ఎక్కువ వేసాను కాబట్టి ఈ విధంగా కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయ్యిందండి. రాగి పిండి మీరు తక్కువ వేసుకుంటే కలర్ అనేది చేంజ్ కాదు. ఈ విధంగా కొద్దిగా థిక్గా అవ్వాలండి. ఇది కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందంటే కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేస్తాం కదండి, ఆ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. అలా అయ్యేటప్పుడు ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని రాసి పెట్టుకున్నానండి. ఈ నెయ్యి రాసిన ప్లేట్లో మనం తయారు చేసుకున్న స్వీట్ని అయితే ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా పూర్తిగా చల్లారిపోవాలి. ఒక పది నిమిషాలు విడిచిపెట్టేసామంటే పూర్తిగా చల్లారిపోతుందండి. అంతేనండి, మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీటిని మనం కట్ చేసుకుని చేసుకోవచ్చు, లేదంటే స్పూన్తో కూడా ఒక బౌల్లో వేసుకొని తినేయొచ్చండి. ఇదైతే చాలా మంచిదండి హెల్త్కి. ఇది డైలీ మనం వన్ కప్ తినడం వల్ల, morning half cup evening half cup తినడం వల్ల కాల్షియం ఐరన్ ప్రాబ్లం అయితే మనకి ఎప్పటికీ ఉండదండి. మీరు కూడా ఇలానే డైలీ చేసుకొని కావాలంటే ఒక త్రీ డేస్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే ఎలాంటి ప్రాబ్లం లేదండి. కానీ ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒక అరగంట ఉంచి తినండి తినే ముందు. ఇది మీ పిల్లలకి పెట్టినా సరే వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఐరన్ లోపం, కాల్షియం లోపం లేకుండా హెల్తీగా ఉంటారండి. అలాగే ఎక్కువగా ఆడవాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. మీకు తెలిసింది కదా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్. సో వీటినైతే ఈ విధంగా బౌల్లో వేసుకోండి. నేను ఇక్కడ కట్ చేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో వంతులు వేస్తారండి, నాకు ఇంత కావాలి అంత కావాలని. కాబట్టి కట్ చేసి వాళ్ళకి బౌల్లో వేసి ఇచ్చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయండి. అలాగే చాలా టిప్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. మీకు యూజ్ అవుద్ది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.